ఇక అవని వేదవతి వాళ్ళు సుజాత ఇంటికి రావడంతో ఉద్యోగం వచ్చిందని చాలా సంతోషంగా స్వీట్స్ తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వబోతూ ఉండగా విగ్రహం ఇంటికి వచ్చింది, వీళ్ళకేమో కలిసి వచ్చింది, అందుకే విగ్రహం ఇవ్వటానికి ఆలోచనలో పడినట్టున్నారు. విగ్రహం శాశ్వతంగా వీళ్ళింట్లోనే ఉండిపోతే కోటీశ్వరులు అయిపోతారని ఆశపడుతున్నట్టున్నారు అని వేదవతి వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ప్రసాదరావు కూడా అంతేనా అమ్మా, అందుకే ఆలోచనలో పడ్డావా, మాట తప్పుదాం అనుకుంటున్నావా, నీ అభిప్రాయం ఏంటో తొందరగా చెప్పమ్మా, తర్వాత మేమేం చేయాలో అది చేస్తాం అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మీ బెదిరింపులకి భయపడే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. మీరు ఏదైనా అడగాలి అనుకుంటే సున్నితంగా అడగండి, సామరస్యంగా వివరించండి. అంతేగాని మేము తోపులం, మేము పొడుస్తాము అంటే మీరు నా ఇంటి గేటు కూడా దాటలేరు. అన్నీ చూసొచ్చిన వాడిని, అన్నిటికీ తెగించిన వాడిని, నాకు పెద్ద పోయేదేమీ లేదు అని నరసింహ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మీరు అడిగేదానికి అవని కూడా ఒప్పుకోదు అని చెప్తున్నాను కదా, ఇక మీరు బయలుదేరండి అని సుజాత కోపంగా అంటుకుంటుంది. ఇదిక మారదురా, పైకి ఒకటి మాట్లాడుతుంది, లోపల ఒకటి పెట్టుకుంటుంది అని వేదవతి అంటుంది. అలా అయితే నేను ఎప్పుడు బాధపడి ఉండను, మధ్యలో ఎన్నో కష్టం అనుభవించవలసిన అవసరం వచ్చేది కాదు. మీరు మాట తప్పారు. మీరు కోరే విధంగా అమ్మవారిని స్వయంగా నేనే తీసుకొచ్చి మీ పూజ గదిలో పెట్టొస్తాను అని అవని చెప్పడంతో అత్తింటి కోసం ఏదైనా చేయాల్సి వస్తే అరక్షణం కూడా ఆలోచించవా, ఇక మారవు నువ్వు అని సుజాత కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక నరసింహ చూడం, విగ్రహం మన ఇంట్లో ఉంటే మనకి ఇంకా కలిసి వస్తుందని దురాశ నాకు లేదు. అమ్మవారు నిన్ను అనుగ్రహించి నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు అనవసరంగా తొందరపడుతున్నావు అనేదే నా ఉద్దేశం అని నరసింహ చెప్తూ ఉంటాడు. భవ, ఏది ఎక్కడుండాలో అక్కడే ఉండాలి, అమ్మవారు అత్తింట్లోనే ఉండాలి, దయచేసి మీరు నాకు అడ్డు చెప్పకండి అని అవని అంటుంది. మేము కారు దగ్గర ఉంటాం, నువ్వు అమ్మవారి విగ్రహాన్ని తీసుకొనిరా అని చెప్పేసి వేదవతి వాళ్ళు బయట కారు దగ్గరికి వెళ్లి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అవని మాత్రం అమ్మవారికి దండం పెట్టుకుని, ఇన్ని రోజులు నా ఇంట్లో ఉండిపోయావు, నా బావకి నాకు నీ వల్ల అదృష్టం కలిసి వచ్చింది, ఇక అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళు, అత్త వాళ్ళు నువ్వు అక్కడికి రావాలని కోరుకుంటున్నారు, నువ్వు ఎక్కడుండాలో అక్కడే ఉండాలి అని అవని దండం పెట్టుకుని బయలుదేరుతూ ఉండదు. అవని ఇంకా మించిపోయిందేమీ లేదు, మరోసారి ఆలోచించు. ఆ ఇంటి నుంచి నీ దగ్గరకు వచ్చింది అంటే నీ దగ్గర ఉండాలనే కదా అదృష్టాన్ని నువ్వెందుకు కాదనుకుంటున్నావు అని నరసింహ సుజాత నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అర్చన మాటలు గుర్తు తెచ్చుకుంటూ అర్చన చెప్పిన మాటలు గుర్తుకు వస్తున్నాయక. అమ్మవారు ఆ ఇంటి నుంచి బయటకు రావటం వల్లే కుటుంబంలో సమస్యలు తలెత్తి నష్టాలు జరుగుతున్నాయి. తాళపత్ర గ్రంథాల్లో ఏం రాసిందో అదే జరుగుతుంది. ఆ కుటుంబ పరిస్థితి మరింత దారుణంగా తయారు కాకముందే ఆ ఇంటికి మంచి చేయాలి, ఆ మనుషులు బాగుపడాలి, అందుకే విగ్రహం తీసుకుని వెళ్తాను అని అవని చెప్తూ ఉంటుంది. ఎన్నిసార్లు ఆ కుటుంబంతో మోసపోయినా మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా ఉంటావు నువ్వు, అది నీ బలహీనత అని సుజాత అరుస్తూ ఉంటుంది. ఆ ఇంటి సమస్య అంటే మన ఇంటి సమస్య అన్నట్టే కదక్క, వాళ్ళు రోడ్డును పడకముందే మనం చేయవలసింది చేయాలి. మీ మాటని కాదంటున్నందుకు నన్ను మన్నించండి, నేను విధిని ఎదురుస్తున్నాను, మనందరి శ్రేయస్సు కోసం అని చెప్పేసి ఈ కవని అమ్మవారికి దండం పెట్టుకుని విగ్రహాన్ని తీసుకుని వెళ్తూ ఉండగా వెనకాలే సుజాత నరసింహ కూడా వెళ్తూ ఉంటారు.
ఇక అలా అవని అమ్మవారిని తీసుకుని బయట అడుగు పెట్టగానే పెద్దగా ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఇక నాగమ్మ తల్లి బుస్సుని పైకి లేచి చాలా కోపంగా చూస్తూ ఉన్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక కారు దగ్గరికి వెళ్ళగానే ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటావా లేదా అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ అమ్మవారిని తీసుకుని వెళ్ళిపోతున్నారు. మా దృష్టిలో అయితే ఇది మంచి పద్ధతిగా అనిపించట్లేదు. ఇక మీ అందరినీ అమ్మవారే చూసుకుంటారు అని నరసింహ అంటాడు. ఇక సుజాత కూడా మేము రమ్మంటే మా ఇంటికి రాలేదు, తనకు తానుగా దయతలిచి వచ్చింది. ఇప్పుడు మీరు బలవంతంగా తీసుకుని వెళ్తున్నారు, ఏం జరుగుతుందో చూద్దాం అని సుజాత అంటుంది. ఏముంది, దైవ సంకల్పం ఖచ్చితంగా వేరే ఉంటుందని నేను అనుకుంటున్నాను అని నరసింహ అంటాడు. ఇంతసేపు ఇంట్లో వాదించింది సరిపోలేదా? ఇంటి ముందు నించోబెట్టి మరీ మాట్లాడుతున్నారు. మేమేమి మీ సంపదన దోచుకోవట్లేదు, వారసురాలుగా మా ఇంటికి అదృష్టంగా ఉన్న సంపదను తీసుకుని వెళ్తున్నాం. ఇందులో మీ ఏడుపు ఏంటో నాకు అర్థం కావట్లేదు అని వేదవతి చాలా పొగరుగా అహంకారంతో మాట్లాడుతూ ఉంటుంది. ఏడుపు కొట్టు మనుషులు మీ ఇంట్లోనే ఉన్నారు, మా ఇంట్లో ఎవరూ లేరు అని సుజాత అంటూ ఉండగా, అక్క ఇక ఈ విషయం మీద గొడవలొద్దు, మేము బయలుదేరుతాం అని అవని అంటూ ఉంటుంది.